Telangana సాయుధ రైతాంగ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య కురుమ 78వ వర్ధంతి సందర్భంగా కేవైసీఎస్ మండల అధ్యక్షులు మరాఠీ శివేందర్ కురుమ మరియు కమిటీ ఆధ్వర్యంలో ఉప్పల్ డిపో వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షులు జీఎన్కే, కార్యదర్శి కేమిడి సత్యనారాయణ కురుమ, హైకోర్టు న్యాయవాది నోముల ప్రసన్న కుమార్ కురుమ పాల్గొని దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంకు బండపై ఏర్పాటు చేయడం మరియు జనగాం జిల్లా పేరును దొడ్డి కొమరయ్య జిల్లాగా ప్రకటించాలని, బీర్ల ఐలయ్య కురుమకి మంత్రి ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇక మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కేవైసీఎస్ మేడిపల్లి మండల్ జనరల్ సెక్రటరీ ఓరిగంటి భాస్కర్ కురుమ, కోశాధికారి చందం రాజు కురుమ, ఉపాధ్యక్షులు మరాఠీ వెంకటేష్ మరియు వాసూరి జంపన్న, గౌరవ అధ్యక్షులు కాళీ వెంకటేష్ కురుమ, పార్వతీనగర్ సంఘం అధ్యక్షులు బండారి భిక్షపతి, చెంగిచెర్ల అధ్యక్షులు పర్వతాలు సీరా వెంకటేష్, చిందం భాస్కర్, మరాఠీ శ్రీశైలం, నరిగే విజయ్, కౌడే రమేష్ కురుమ, కట్టా జగన్, బండా సైదులు, మల్యాల కుమార్, బండా యాదగిరి, మల్యాల రవి, బండా సోమన్న, జిట్టా అనిల్, మోటే మల్లేష్ పాల్గొన్నారు.
పరిసర ప్రాంతాల్లోని కుర్మ సంఘ అధ్యక్షులకు, నాయకులకు అందరికీ పేరు పేరున శరణార్థులు తెలియజేస్తున్నాం. ఏదైతే తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిర్రో ఆ పోరాటంలో మొదటి అమరుడు దొడ్డి కొమురయ్య కుర్మ గారు. తనకు 75 సంవత్సరాలు గడిచినప్పటికీ తగిన గుర్తింపు దక్కకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా గత ప్రభుత్వం తన జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించడం కొంత సంతోషకరం అయినప్పటికీ మనకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్ దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై నిర్మించాలని ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్, దాన్ని కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని త్వరలో ఆ మహనీయుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సుమారు 40 లక్షల మందికి పైన ఉన్నటువంటి మా కుర్మల జనాభా నుంచి తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అయినట్టయితే మా కుర్మ జాతి నుంచి తెలంగాణలో తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన మహనీయుడు మా బీర్ల ఐలయ్య గారు. అతనికి మనం తప్పకుండా ప్రభుత్వం గుర్తించి మా కుర్మల ఆత్మగౌరవంగా భావించి ఆ బీర్ల ఐలయ్య గారికి తప్పకుండా మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే మొండి వైఖరితో తనను పక్కకు పెట్టినట్లయితే రాబోయే రోజుల్లో కుర్మలంతా ఈ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉంటారని హెచ్చరిస్తూ తప్పకుండా మా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని రాబో మంత్రివర్గ విస్తరణలో తనకు స్థానం కల్పించి మా ఆత్మగౌరవాన్ని కూడా గౌరవిస్తారని ఆశిస్తున్నాం. జై కుర్మా!
జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా!